హాయ్ హలో నమస్తే, welcome back to B H N R channel. Bigg Boss రివ్యూతోనైతే నేను వచ్చేసిన. మేము మేము అని నేను అంటాను అనుకున్నారా? కొంచెం పనుండి మావాడైతే బయటకు పోయిండు, అందుకే నేను ఒక్కదాన్ని రివ్యూనైతే తీస్తున్నా ఇవాళ ఒక్కదాని. ఏ ఏ ఏ సరే, ఇప్పుడైతే మనము కొన్ని టాపిక్స్ గురించి మాట్లాడుకుందాం. మెయిన్ వచ్చేసి దివ్య టాపిక్ గురించి దివ్య టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఏంది దివ్య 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 షార్ట్ వీడియోలలో దివ్యనే, లాంగ్ వీడియోలో దివ్యనే దివ్యనే అని అంటురా. పడాలి, కరెక్ట్ లేనప్పుడు ఖచ్చితంగా దివ్య మీద పడాలి, తప్పులేదు. మీరేమంటారు? ఖచ్చితంగా కామెంట్ అయితే చేయరు. పూర్తిగా వీడియో చూసి కామెంట్ చేయరు, ఎందుకంటే మధ్యలో మధ్యలో చూసి ఇవి తప్పు ఇవి రైటు అనే కామెంట్స్ అయితే కొన్ని వస్తుంటున్నాయి. చాలా వరకు పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది, వాళ్ళందరికీ thank you thank you so much. But ఎప్పుడైతే నెగిటివ్ కామెంట్స్ వస్తాయో వాళ్ళకు కూడా సమాధానాలు చెప్పాలి, భయపడి వెనుకకు పోవద్దు, కంపల్సరీ సమాధానాలు అయితే రావాలి. కాబట్టి ఇప్పుడు వాళ్ళ గురించి నేను ఈ వీడియో తీస్తున్నా. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ దివ్య గురించి మాట్లాడాలంటే ఎంతమందికి జెన్యున్గా దివ్య నచ్చుతుంది బిగ్ బాస్ వదిలే ఎప్పుడు? నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో మీకు పెట్టిన ఒక పైన ఒక ఫోటో పెట్టి కింద నేను చెప్పిన ఇట్లా అంటే ఒక భరణి ముంగట కాలు చెప్పుకొని ఇట్లా ఇట్లా కాలు ఆయన ముంగట చాపి కూర్చున్న విధానం ఎంతమందికి కరెక్ట్ అనిపించింది అని నేను అడిగిన. ఎంతమంది అన్నారు తెలుసా, అది కరెక్ట్ కాదు కరెక్ట్ కాదు, ఓటింగ్ పోల్ పెడితే కూడా ఏమంటారు చండాలంగా కూర్చుంది అని చెప్పి. అసలు ఏమనుకుంటుంది భరణి గారిని ఒకరితో మాట్లాడినది, భరణి గారు తనతోనే మాట్లాడాలి, భరణి గారు కూర్చోమంటే కూర్చోవాలి, భరణి గారు లేవండి అంటే లేవాలి. ప్రతిదానికి ఓవర్ యాక్షన్. భరణి గారు ఇది, భరణి గారు అది, భరణి గారు నేను చెప్తున్నట్లేదు, భరణి గారు మీరు నాతో మాట్లాడారు, భరణి గారు భరణి గారు భరణి గారు. తనుజతో మాట్లాడితే వస్తుంది పాపం. ఎంత కన్నింగ్ దివ్య కాకపోతే నిన్నటి గేమ్లో తనుజని తీసేసిన ప్లాన్ చూసిరా, క్యాప్టెన్సీ కండక్టర్ నుంచి తీసేసింది. లాస్ట్ ఫైనల్గా ఇమ్ముని క్యాప్టెన్ చేయాల్సి వచ్చింది. ఏంది ఇది నాకు అర్థం కాదు. ప్రతిదానికి ఏమంటారు తనూజ క్యాప్టెన్సీకి కరెక్ట్ కాదు. నువ్వే రకంగా కరెక్ట్ అయినావమ్మా దివ్యమ్మ, ఏ రకంగా నువ్వు కరెక్ట్ అనిపించినావు మరి క్యాప్టెన్సీకి? నువ్వు ఏ రకంగా మాకు కరెక్ట్ అనిపించలేదే? నువ్వు కూడా సపోర్టింగ్ తీసుకొని ఆడినావు కదా, లేకపోతే నువ్వు గేమ్ ఆడి గెలిచినావా? గేమ్ ఆడితే నువ్వు గెలిచినావా క్యాప్టెన్గా? ఏ రకంగా నీకు కరెక్ట్ అనిపించింది? నువ్వు కరెక్ట్ అని నువ్వు ఎప్పుడు రాజ్యాంగంలో రాసుకొచ్చుకున్నావా నువ్వు నేను క్యాప్టెన్సీకి కరెక్టు అని చెప్పి? నాకైతే ఎప్పుడు దివ్య నామినేషన్స్లోకి వస్తుంది వెళ్ళిపోతే బాగుండు అనిపిస్తుంది. ఆమెను చూస్తుంటే అంత ఇది అనిపిస్తుంది నాకు. అరే ఏం ఏం మనిషి నాకు అర్థం కాదు. తనూజ ఇప్పుడు అందరు మ్యాక్సిమం అయ్యారు క్యాప్టెన్సీ, క్యాప్టెన్ కంటెంట్స్ ఒక రీతు తనూజ మెయిన్ వీళ్ళిద్దరు ఉన్నారు, ప్రతి ఒక్కరు. ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళలో వాళ్ళు కరెక్ట్ ఆడట్లేదు. గౌరవ్ తన గేమ్ను గను మంచిగా ఇస్తుండు. నిన్న కూడా ఇమ్ము గ్రీన్ కార్డు ఫస్ట్ ఇమ్ము తీసుకున్నాడు, తర్వాత తనూజ తీసుకుంది కదా. తర్వాత గేమ్స్ ఆడిన వాళ్ళకే ఉండాలంటే మెయిన్ గట్టిగా మాట్లాడుకున్నాడు. రాము మాట్లాడతలేడు, రాము తన గురించి తను ఫైట్ చేసుకోవట్లేదు. అట్లాంటప్పుడు వీళ్ళకి ఎందుకు అంత? రాము తన గురించి తను ఫైట్ చేసుకున్నప్పుడు కదా కరెక్ట్ మాట్లాడాల్సింది. ఈ విషయంలో ఇక్కడ చెప్తా, ఇక్కడ రాము కోసం ఇక్కడ కొట్లాడిన మనిషి తర్వాత కొట్లాడు మరి ఆ ముచ్చట ఇమ్ము. అయితే గేమ్ అంతా ఆడింది ఇమ్ము, మన గౌరవ్, వీళ్ళిద్దరు ఆడిరు. గేమ్కి వచ్చేసరికి వీళ్ళిద్దరు ఆడిరు కదా. వీళ్ళిద్దరు గేమ్ ఆడినప్పుడు వీళ్ళిద్దరు గేమ్ ఆడినప్పుడు ఫస్ట్ గ్రీన్ కార్డ్ ఎవరు తీసుకున్నారు? ఇమ్ము తీసుకున్నాడు. తర్వాత గ్రీన్ కార్డ్ ఎవరు తీసుకున్నారు? తనుజ తీసుకుంది. మరి నెక్స్ట్ ఎవరు తీసుకోవాలి? అప్పటిదాకా మాట మీద ఉన్న వీళ్ళు సడన్గా ఫ్లిప్ అయ్యారు. ఆ విషయంలో తనుజ కూడా కొంచెం నాకు నచ్చలేదు. ఎందుకనంటే గౌరవ్కి గేమ్ ఆడినందుకు గౌరవ్కి గ్రీన్ కార్డ్ రావాలి. మరి గౌరవ్కి గ్రీన్ కార్డ్ ఇవ్వకుండా రాము గురించి కొట్లాడుతారు వీళ్ళు. ఆ ఆ టైంలో రాము గురించి కొట్లాడుతారు. ఆ తర్వాత ప్లాన్ చేసి రెబ్బల్ కాకున్నా సరే రెబ్బల్ అని చెప్పి బి ఏమంటారు అదే ఓటింగ్ పరంగా ఓటింగ్ లేచి ఎక్కువ ఓటింగ్ లేచి గౌరవ్ని తీసేసిర్రు. ఎంత అన్ఫేర్ కదా ఇది. ఇమ్ము కన్నింగ్ మీకు ఇప్పటికైనా అనిపిస్తలేడా? తనకు అడ్డం వస్తేనే, తనకు అడ్డం రానంత వరకు ఎవరినేమన్నాడు, తనకు అడ్డుగా వస్తున్నారు అన్నప్పుడు కన్నింగానే మాట్లాడి కన్నింగానే తీసేస్తాడు, ప్లాన్డ్గా తీసేస్తాడు, బీ ప్లాన్గా చేస్తాడు ఏ పని చేసినా. నాకైతే ఈ విషయంలో ఇమ్ము నిజంగా నచ్చలేదులా. మళ్ళీ రీతు విషయంలో రీతు ఎక్కడ తొందరపడ్డది తెలుసా? రీతు రెబల్ అయినాక సాయిని తీసేసింది. ఆ విషయము సాయికి చెప్పకుంటే ఏమవుతుండే? రెండు నిమిషాలు ఓపిక పడితే ఏమవుతుండే? అనవసరంగా సాయి సాయికి సాయి నేను నిన్ను తీసేసిన అని నవ్వి అనవసరంగా బొక్క పెట్టుకుంది. ఆ ట్రైన్ అదే ఆ ట్రైన్ టాస్క్లా క్యాప్టెన్సీ కంటెండర్గా ఉండకూడదు అని రీతుని తీసేసిండు. ఎట్లుంది? అయిపోయిందా? మంచిగా ఉందా ఇప్పుడు? ఆ ఓపిక పట్టాలి. బిగ్ బాస్ కూడా ఆల్రెడీ చెప్తూనే ఉన్నాడు, ఇట్లాంటివి చేసినప్పుడు తర్వాత అంటే మీరు ఇప్పుడు చెప్పుకోని అవసరం లేదు, తర్వాత మీరు చెప్పుకున్న పర్లేదని కూడా హింట్ ఇచ్చిండు. ఫోటో టా ఫోటో ఇమ్ము ఫోటో తీసుకునే టైంలో కూడా హింట్ ఇచ్చిండు. మరి హింట్ ఇచ్చినప్పుడు ఆ తెలివి ప్రదర్శించాలనా? క్యాప్టెన్ ఇంతవరకు కాలే, ఆ మాత్రం తెలివితో ఆలోచించి ఆడాలనా? తుస్సు అనిపించుకున్నది. ఇక గౌరవ్ విషయంలో ఇమ్ము చేసిన తప్పు నాకైతే అంత వరస్ట్, అంటే మనిషి ఇంత కూడా దిగజారుతాడా అనే రేంజ్లో అనిపించింది ఆ టైంలో. నువ్వు గేమ్ ప్లాన్ ఉండొచ్చు, ఏమేం ప్లాన్ ఉండొచ్చు, కొ కొట్లాడినందుకు గేమ్ ఆడకుండా కొట్లాడలేదు కదా. ఇప్పుడు రాము గేమ్ ఆడలేడు కాబట్టి కొట్లాడలేక వేండు. అంతెందుకు, క్యాప్టెన్సీ కంటెండర్స్ ఫైవ్ మెంబర్స్ ఉంటే అందులో నుంచి ఒక డ్రాప్ అయిపోవాలి, ఫోర్ మెంబర్స్ ఉంటారు అని చెప్పిండు బిగ్ బాస్. చెప్పినప్పుడు డిసైడ్ ఎవ్వరు అసలు ఇంకా మాట్లాడుకుని మాట్లాడరు, ఎవరిది వాళ్ళు చెప్పుకుంటుర్రు. మేము అంటే మేము క్యాప్టెన్ కాని వాళ్ళు ముగ్గురు ఉన్నారు ఆడ. ఓలోలు భరణి, తనుజ, రీతు ఉంది. మేము మా ముగ్గురికి అవసరం, మేము ముగ్గురం ఇప్పటివరకు కూడా క్యాప్టెన్ కాలేదు, మీ ఇద్దరిలో నుంచి ఆలోచించుకోండి అని చెప్పినప్పుడు ఇమ్ము ఏం మాట్లాడలేదు. రాము ఆడండి, నేను డ్రాప్ అవుతా, మీరు ఆడండి. ఏంది ఇది, ఏంది ఇది నాకు అర్థం కాలేదు బ్రో. నువ్వు అసలు ఎట్లా చేస్తున్నావు? నువ్వు ఆడాలి కదా, నువ్వు కొట్లాడాలి కదా. హోమ్ సిక్ ఏంది బ్రో, హోమ్ సిక్ అంత పెద్ద షోలు ఉన్నావు, హోమ్ సిక్లు హిమ్ సిక్లు అని అంటే ఇప్పుడు ఎట్లా? ఇంకొక వారం అయితే వస్తారు పేరెంట్స్, నెక్స్ట్ వీక్ మొత్తం మీ వాళ్ళదేనా ఫ్యామిలీ వీక్, ఇంకేంది హ్యాపీగా ఉండొచ్చు కదా వాళ్ళతోని, అప్పుడు మాట్లాడుకోవచ్చు కదా. కానీ స్ట్రాంగ్ ఆడాలి కదా. ఇంత ఆపర్చునిటీ అంటే ఇంత ఇంత అవకాశం, మనం ఇంగ్లీష్లో కొంచెం వీకు, ఇంత అవకాశం మళ్ళీ ఎప్పుడు రాదు నన్ను అడిగితే. వచ్చినప్పుడు అట్లా యూటిలైజ్ చేసుకోవాలి, వాడుకోవాలి, అవకాశాన్ని వాడుకోవాలి కదా. మరి ఎందుకు రాము ఇట్లా చేస్తుండని నాకు అనిపించింది. ఆ టైంలో కూడా తనుజ మరి సీరియల్ యాక్టింగ్, కన్నింగ్ యాక్టింగ్ అది అని మాట్లాడతారు తనుజ గురించి. ఆ టైంలో తనుజ మేమందరం మా గురించి కొట్లాడుకుంటున్నాం, నీ గురించి నువ్వు కొట్లాడుకోవా, ఫైట్ చేసుకోవా రాము, ఇట్లనే వదిలేస్తావా అని చెప్పి ప్రతిసారి తనకు అదే చెప్పుడు. బొమ్మల టాస్క్ విషయంలో అట్లాగే చేసిండు, రీతుకి మొత్తం బొమ్మలు తీసుకున్నప్పుడు మళ్ళీ ఈ విషయంలో అట్లనే చేసిండు. చెప్తే నువ్వు ఇస్తావా, నువ్వు ఇచ్చేస్తావా అక్క అని చెప్తుండు. ఎట్లా అవుతుంది అట్లయితే? తన గేమ్ కూడా తను ఆడుకోవాలి కదా. ఆ విషయంలో తనెందుకు ఒప్పుకుంటుంది? నువ్వు కొట్లాడు, మ్యాక్సిమం కొట్లాడు, నువ్వు ట్రై చేయని చెప్పి అన్నాక కూడా నువ్వు ఇస్తావా అని చెప్పి మాట్లాడితే నేను ఎందుకు ఇస్తా, నేను ఇవ్వను, నువ్వు కొట్లాడుకుంటే కొట్లాడుకో, లేకపోతే లేదని అన్నది. అంతే అంతే అంటారు, ఇంకేమంటారు. ఇంకా అప్పుడు నేను రాబోయిపోతే మీరు ఆడండి అని చెప్పిండు. ఇది ఇట్లుంది. ఇక ఈ మన దివ్య గౌరవ్ని ఒక్కసారంటే ఒక్కసారంటే రెస్పెక్ట్గా మాట్లాడది, తీసి పడేసినట్టు మాట్లాడుతుంది. భరణి గారంటే రెస్పెక్ట్ లేదు. పోనీ తను ఏమన్నా ఏం ఏం మాట్లాడుతుందంటే, భరణి గారు మీరు ఇప్పుడు ఇట్లున్నారు కానీ బయట వెనక మీరు నాతో మాట్లాడకపోతే మంచిగా ఉండదు. ఏం చేస్తావు? బెదిరించి మాట్లాడించుకునేది. మనిషికి నచ్చి మనిషి మనిషి వాళ్ళంతలో వాళ్ళు వచ్చి మాట్లాడితే మాట్లాడితే అది ప్రేమ ఆప్యాయత కదా. బెదిరించి మాట్లాడుకున్నాడు. మెయిన్ భరణి గారు అయితే ఇప్పుడు దివ్య వల్ల సఫర్ అవుతున్నారు అని చెప్పచ్చు. బిగ్ బాస్ హౌస్లో భరణి గారు దివ్య వల్ల చాలా సఫర్ అవుతున్నారు. ఇన్ కేస్ ఈ మధ్యలో ఒకవేళ భరణి గారు వెళ్ళినా కూడా అది దివ్య వల్లనే బయటకు వెళ్ళినట్టు అవుతుంది. ఎందుకంటే తను గేమ్ స్ట్రాంగ్గా ఆడలేకపోతున్నాడు. ప్రతి దాని మధ్యలో దూరిపోయి ప్రతి దానికి నేనున్నాని ప్రతి దానికి ఓవర్ యాక్షన్ చేసుకుంటా టూ మచ్ అంటే టూ మచ్ ఎక్స్ట్రా చేస్తుంది.
నాకైతే దివ్య చాలా ఇరిటేటింగ్ పర్సన్ అనిపించింది. ఆ సోఫాలో ఇలా లైవ్లో చూస్తుంటే అబ్బా అబ్బా అబ్బా, తను తనుజాకి ఏదో క్యాప్టెన్సీ గురించి క్యాప్టెన్ కాకపోయినందుకు అంటే మిస్ అయిపోయినందుకు తను కొంచెం ఎమోషనల్ అయితే ఓదారుస్తుండు. అమ్మకు నచ్చలేదు, కంట్లో పెట్టుకుంది, కంట్ల పోయి తీసుకొని వచ్చి కూర్చొని ఇట్లా కాలు జాపి, అబ్బా నాకు నిజంగా చెప్తున్నాండి, మనిషికి కొంచెం అనేది ఉండాలి. ఎందుకంటే రెస్పెక్ట్ మర్యాద అనేది లేకుండా మనుషుల ముందు అట్లా బిహేవ్ చేస్తే నాకు అసలు నచ్చదు. పెద్దోళ్ళు అన్నప్పుడు ఆ మాత్రం కొంచెమన్నా రెస్పెక్ట్ ఉండాలి. ఎందుకండి ఇంకా మాత్రం ఇవ్వకపోతే? ఏజ్లో పెద్ద కదా, సరే నీ తోటి కంటెస్టెంట్ ఒప్పుకుంటా నేను, ఏ దాని విషయం ఆ విషయంలో ఏమనను, గేమ్ల కాడ వీటి కాడ నువ్వు తగ్గకు, కానీ ఏజ్ పరంగా నీకన్నా పెద్దే కదా, కూర్చునే విధానంలోనన్నా చక్కగా ఉండాలి కదా. ఆయన ముందు అట్లా కాలు చెప్పుకొని కూర్చుంటే ఏం మాత్రం మంచిగా అనిపించింది మీకు? అది ఫోటో కూడా నేను ఇక్కడ పైన తమ్మినల మీద పెడితే చూడండి ఒకసారి, చాలా అంటే చాలా దరిద్రంగా ఇచ్చింది. ఇది మీకు కరెక్ట్ అనిపిస్తుంది అంటే మీరు మీరు కామెంట్ ఏదైనా పెట్టండి, రాంగ్ అనిపించిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ ఖచ్చితంగా కావాలి నాకు ఈ వీడియోకి. నేను ఇన్ని రోజులు మిమ్మల్ని లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, నేను అట్లా అడగట్లేదు. ఇవాళ దివ్యాకి నెగిటివ్గా ఎంతమంది ఇది కరెక్ట్ కాదనుకున్న వాళ్ళు అంతమంది నాకు ఖచ్చితంగా మీ లైకులు నాకు కావాలి, మీ సపోర్ట్ అనేది కావాలి, మాట్లాడింది కరెక్ట్ మాటలా కాదనేది కావాలి. సీరియల్ యాక్టింగ్ సీరియల్ యాక్టింగ్ అనుకుంటే తనుజ విషయంలో ఎన్ని రూమర్స్ చేస్తున్నారు. ఏనాడన్నా తనుజ అట్లా చేసిందా? మాస్క్ పెట్టుకొని ఎన్ని రోజులు ఆడుతుందండి? మాస్క్ పెట్టుకొని ఆడుతుంది, మాస్క్ పెట్టుకొని ఆడుతుంది, సీరియల్ యాక్టింగ్ చేస్తుంది అని మాట్లాడతారు. ఎన్ని రోజులు మాస్క్ పెట్టుకొని ఆడుతుంది? ఇన్ని రోజులు ఉంది, యాభై రోజుల పైన అయింది, అరవై రోజుల దగ్గరకు వచ్చింది, ఇంకా మాస్క్ ఎక్కడ పెట్టుకొని కనబడుతుంది మీకు? మాస్క్ ఒక్క పూట రెండు పూటలు మాస్క్తో ఆడతారు. పొద్దు నుంచి రాత్రి దాకా ఇరవై నాలుగు గంటల ఎపిసోడ్ చూడనేవట్రి, వన్ అవర్ ఎపిసోడ్లో చూడనేవట్రి. ఏ పూట మీకు మాస్క్ కనబడ్డది? దివ్య కనబడ్డది నాకు మాస్క్లా. ఎప్పటి నుంచి తెలుసా? క్యాప్టెన్సీకి ముందు, క్యాప్టెన్సీకి తర్వాత. భరణి గారు ఉన్నప్పుడు, మరి భరణి గారు వెళ్ళినప్పుడు వేరు, మళ్ళీ భరణి గారు వచ్చినాక వేరు. చాలా డిఫరెన్స్, చాలా చే చేంజెస్ కనబడుతున్నాయి నాకు, టూ మచ్ ఇవైతే. ఆ అమ్మాయి విషయంలోనైతే అన్నారు ఎందుకు, ఓహో తనుజాకు చాలా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది బయట అనా, చాలామంది పాజిటివ్గా మాట్లాడుతున్నారని తనుజ విషయంలో మాత్రం ఎప్పుడో మన నెగిటివ్ చేయడానికైతే వచ్చేస్తున్నారు. నాకైతే నిజంగా చెప్తున్నా, ఇవాళ ఎపిసోడ్ లైవ్ ఎపిసోడ్లో దివ్యాని చూసినాక ఇంత ఇరిటేటింగ్, అబ్బో నేనే బిగ్ బాస్ అవుతున్నా, ఫస్ట్ చక్కగా కూర్చొని మాట్లాడు అని అందు. ఆయన అయితే ఎట్లాగో చెప్పాడు పెద్ద మనిషి, ఎట్లా కూర్చున్నా ఏం చేసినా ఏం నూకేసినా, ఆడ ఆడోళ్ళని నూకేసినా, ఈడ వీళ్ళని పడేసినా, ఏం చేసినా చెప్పడు. ఆ పడితే కళ్ళు తిరిగి అడ్డం పడితే దెబ్బలు తాకితే గక్క డాక్టర్ మెడిసిన్ మెడికల్ రూమ్లోకి తీసుకుపోతారు, ఆయనతో క్రీములు రాస్తారు పంపిస్తారు. కానీ గిసొంటి చెప్పరు. గిసొంటి చెప్పుకొస్తే ఇంకా మంచిగా ఉంటుండే. అరే నలుగురు ముందు బిగ్ బాస్ అన్నాడు రా ఇట్లా కూర్చో అని, మంచిగా కూర్చోండి అని చెప్పి మాట్లాడినండి, ఎంత బాగుంటుంది.
గట్ల పెట్టాలుల్లా నాకు. నాకైతే నిజంగా అద్మానంగా అనిపించింది, చాలా చండలంగా అనిపించింది ఇలా దివ్య అట్లా లైవ్లో లైవ్ చూసిన వాళ్ళకి చాలామంది తెలుసు, నాకు కామెంట్లు కూడా చేసిర్రు, అక్క లైవ్ ఒకసారి లైవ్లో చూడండి దివ్య ఎట్లా చేస్తుందో, భరణి గారి ముందు కూర్చొని కూర్చున్న విధానం కరెక్ట్ లేదు, కాలు కాలు ముందటికి చాపుకొని కూర్చుంది, మళ్ళీ తనుజ గురించి ఎక్కిస్తుంది. తనుజని ఏమని చెప్తుందంటే ఈ మేడము తనకు నెగిటివ్గా ఏదైనా వస్తే తీసుకోలేదంట, తనకు నెగిటివ్గా మాట్లాడితే తీసుకోలేదంట. తనుజ ఏదైనా సీక్రెట్ చెప్తే ఇక్కడ పెట్టుకుంటుంది, నీలాగా ప్రపంచం ముందు పెట్టది. నువ్వు మొన్న ఏం చెప్పినావు భరణి గారు మీ ముచ్చట్లు నామినేషన్స్లో మీకు గుర్తుకున్నాయా? మీకు గుర్తుకుంటే కామెంట్ చేయండి. ఎట్లా ఎట్లా మాట్లాడింది? సీక్రెట్ దాచిపెడుతుందని చెప్తే అట్లా మాట్లాడింది. భరణి గారు ఓపెన్ అయ్యారు, సక్క అయిందా? ఆడికాడికి సక్క అయింది కదా. అది నాకైతే అస్సలు కరెక్ట్ అనిపించలేదు. ఈ విషయంలో మీరేమంటారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడు వస్తారు ఇక తనుజకి యాంటీగా ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగా వస్తారు, కామెంట్లు అయితే పెడతారు. ఓ ఇక నువ్వు చెప్పిన ఒత్తి పీకిన ఒత్తి అని కూడా మాట్లాడు మాటలు మాట్లాడతారు. కానీ ఎన్నన్నా సరే నాకు అక్కడ జెన్యున్ అనిపించిందే చెప్తా. నాకు త తనుజ కన్నా దివ్య విషయంలో రాంగ్ అనిపించింది అది చెప్పిన. ఆ తనుజ విషయంలో కూడా తప్పు లేదా అంటే నిన్న నిన్న అది కూడా చెప్తున్నా, గౌరవ్ విషయంలో తనుజ ఇమ్ము కలిసి చేసిన డెసిషన్ రాంగ్. కావాలని వాళ్ళు కావాలని తనను డ్రాప్ అయ్యేటట్టు చేసిర్రు. అంటే ఆడ ఏమంటారు, రెబల్ కాకుండా రెబల్ అని చెప్పి నాటకాలు ఆడిరు. ఆ విషయంలో నేను కూడా ఒప్పుకుంటున్నా, అది నేను కూడా ఒప్పుకుంటున్నా కన్నింగ్ నాటకాలని. అలా మెయిన్ కన్నింగ్ వచ్చేసి ఇమ్ము ఇమ్ము చేసిన ప్లాన్లో తనుజ ఉంది. అది ఒకటి మీరు తెలుసుకుంటే కరెక్ట్ ఉంటుంది. ఈ విషయంలో నేను కూడా ఒప్పుకుంటాను, నేనేం కాదనను. కానీ నాకైతే నిన్న దివ్య చేసిన కన్నింగ్ వేషాలు, దివ్య చేసిన శాస్త్రలు, గేమ్ పరంగా దివ్య చేస్తున్న నాటకాలు అయితే అస్సలు కరెక్ట్ అనిపించలేదు. నామినేషన్స్ కాడ నుంచి దివ్య పగ మీ పగ పెట్టుకుంది తనుజ మీద అంటే మీరు కాదంటారా? కాదన్న వాళ్ళు ఎందుకు కాదు, ఖచ్చితంగా కామెంట్ చేయండి. అవునన్న వాళ్ళు ఖచ్చితంగా లైక్లు అయితే ఇయ్యరు. ఇది రివ్యూ ఓన్లీ. నేను దివ్య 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 మెయిన్ దివ్య దివ్యని చూసినాకనే నాకు ఇవాళ ఇరిటేటింగ్ అంటే ఇరిటేటింగ్ వచ్చింది. అందుకనైతే కోపం వస్తుంది నాకు, అంత కోపం వస్తుంది తెలుసా, మస్తు కోపం వస్తుంది, కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను నేను అసలు. ఎంత పీపుల్ వస్తుంది తెలుసా దివ్యని చూస్తుంటే, my God. Anyway మీరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో ఎలా అనిపించింది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే పిచ్చ కోపం వస్తుంది, కోపంలో ఏం చేస్తున్నా కూడా తెలుస్తలేదు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటా. Bye bye.